ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుల్లో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహువు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి 30 తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే 14 తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే 18 తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో 1వ పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహువుల గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో, ఆ విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని, రాక్షసుల్ని మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవటం ద్వారా, అంటే ఆ రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగజేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహు. శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వాభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు. తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు. తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు. రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే 18వ తారీఖున. కాబట్టి మే 18 నుంచి డిసెంబర్ 2026 వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహువుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరి కొంతమందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతం ఈ యొక్క 1.5 ఇయరు, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహువు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్రం ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో, మా యొక్క పీఠంలో ఈ యొక్క ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేనివారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కూడా మీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం దుర్గాయే నమః. మే 18వ తారీఖు నుండి కర్కాటక రాశి వారు రాహుగ్రహాన్ని నిత్యము కూడా వేడుకోవడం ఒక్కటే శరణ్యం. ఎందుకంటే కర్కాటక రాశి వారికి మే 18 తర్వాత అష్టమ రాశి అయినటువంటి కుంభరాశిలో రాహు యొక్క ప్రవేశం అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. ఎందుకంటే శని ఇంకా ఆయుష్కారకుడు. అష్టమంలో అష్టమ శని ఉన్నా కొంతవరకు ఆయన కర్మల్ని ఇస్తాడేమో కానీ పూర్తిగా దాన్ని బేస్ చేసుకొని ఇబ్బందులు పెట్టడు. కానీ రాహు అనేటటువంటి వాడు పూర్తిగా ఛాయాగ్రహం. ఇతను అష్టమంలోకి రాగానే సమస్త మృత్యువుని కూడా మన ముందుకు తోసేస్తాడు. అంటే మృత్యు ఎలా ఉంటుందో ఇప్పటి వరకు జస్ట్ ఒక ఐడియా మాత్రమే మనకు ఉంటుంది. కానీ మృత్యువుని అనుభవించి బయటపడతామా లేదా అనేది మనం చేసుకునే పూజల్ని బట్టి ఉంటుంది. అందుకని అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. నాయనా తండ్రి, నీవే మమ్మల్ని రక్షించాలి. అష్టమంలో ఉన్నటువంటి నీ వలన మేము పడేటటువంటి సమస్త ప్రమాదాల నుంచి బయటపడే నాయన అని కర్కాటక రాశి వారు వేడుకోవాలి. ఆ సామాన్యమైనటువంటి కష్టాలు కాదండి అవి. నానా భీభత్సమైనటువంటి ఆ మృత్యు రంధ్రంలోకి తోసేటటువంటి పరిస్థితి. అట్లాగే ఓకే, అది మేషం నుంచి లాభం అవటం వలన రాశి నుంచి 8వ స్థానం ఆకస్మికంగా కూడా వృత్తి ఉద్యోగాలలో కొంత వెసులుబాటు కలగటానికి, అట్లాగే దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాల్ని ఆచరించేటటువంటి అవకాశాలు ఇవ్వటానికి కూడా ఈ రాహువు చక్కగా కొంతవరకు ప్రోద్బలాన్ని కలుగజేస్తాడు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి తల్లి తరపున కానివ్వండి, తండ్రి తరపు వాళ్ళకి కానివ్వండి, కొన్ని ఇబ్బందులు కలిగి వారి యొక్క శ్రాద్ధ కర్మలకు వెళ్ళటం, అట్లాగే అపరికర్మశాల యొక్క దశను ఎప్పుడూ వాళ్ళు చేసి ఉండరు. కానీ వారి యొక్క దాయాదులు ఎవరన్నా మరణించడం ద్వారా వెళ్ళటం, అంటే అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ వీరికి ఏదైనా మృత్యు సంకటాలు కలిగే అవకాశాలు కూడా కలుగుతాయి. కాబట్టి వారు కూడా బాగుండాలని వీరు దుర్గాదేవిని ప్రార్థన చేసుకోవడం ఉత్తమం. అట్లాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అట్లాగే ముఖ్యంగా ధర్మపత్ని యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కూడా బాగుందా లేదా అని ఎప్పటికప్పుడు తటస్థీకరణం చేసుకుంటూ ఉండాలి కర్కాటక రాశి వారు. ఎందుకంటే వీరికి శనికి సంబంధించినటువంటి సప్తమ అష్టమాధిపతి ఫలితాలన్నీ కూడా రాహు ఇచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి భార్యతో మాట్లాడేటప్పుడు తొందరపాటుగా మాట్లాడకండి. దాని వలన మీ ఇద్దరి మధ్య రకరకాల ఇబ్బందులు వచ్చి అవసరమైతే ఆ భార్య భర్త మీద కేసు పెట్టచ్చు, భర్త భార్య మీద కేసు పెట్టచ్చు, లేదా ఒకరికొకరు ఏదైనా సరే వారి యొక్క మానసిక చర్యల వలన ప్రకోపం వలన ఏదైనా చేయటానికి చేసుకోవటానికి కూడా సిద్ధంగా ఉండే పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా వీరు ధన విషయాలలో అంటే అప్పులు చేసి ఉంటే ఈ ధన విషయంలో వారు తట్టుకోలేక కొన్ని పరిణామాల వలన మీరు ఇబ్బందులను కూడా కొని తెచ్చుకునే అవకాశం. అంటే మనం చెప్పుకోకూడదు, ఆ మాటలు రాకూడదు. ఆత్మహత్య మహాపాతకం అంటారు. ఆత్మహత్య దాకా వెళ్ళే ప్రసక్తి కూడా రానివ్వకండి, ఆలోచనలు రానివ్వకండి. ఎందుకంటే అంత బిగదీసుకునే పరిస్థితి కర్కాటక రాశి వారికి ఆర్థికంగా, అట్లాగే ప్రేమించుకునేటటువంటి వాళ్ళల్లో అవతల వ్యక్తి వీళ్ళని రిఫ్యూజ్ చేయడం ద్వారా, ఇష్టం లేదు అని చెప్పడం ద్వారా కూడా కొంత వీరికి అలాంటి ఆలోచనలు పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఆశాభంగం ఎదురవుతోంది కర్కాటక రాశి వారికి. రాహు యొక్క దృష్టి 8లో ఉండి 4 మీద పడేసరికి మీరు చేసే ప్రయాణాల ఎందు కానీ, మాతృసఖ్యం తగ్గడం కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు ఇంకొంచెం ఉద్భవించి ఆర్థికంగా నష్టపోవడం కానీ, ఒకరికొకరు కొట్టుకోవడం కానీ, అట్లా మనం నెగిటివ్ చెప్పుకోకూడదు కాబట్టి చెప్పట్లేదు. మీరు కంపల్సరీ దుర్గాదేవి సప్తశతి హోమాన్ని చేయించుకోవటం విశేషం. చండీ హోమాన్ని చేయించుకోండి. అట్లాగే దుర్గాదేవి యొక్క నామాన్ని ఎక్కువగా స్మరించండి. ఓం దుమ్ దుర్గాయి నమః అనే నామాన్ని ఎక్కువగా లోపల స్మరణం చేస్తూ ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు భార్యాభర్తలు చేసుకోండి. అవసరమైతే సర్పసూక్త జపాన్ని ఒక 120 సార్లు చేయించుకుని ఆ జపతీర్థం ప్రోక్షణ చేసి స్వీకరించండి. కాబట్టి ఇలాంటివన్నీ చేయటానికి మాలాంటి వాళ్ళు ఎంతోమంది వేద విద్యలు నేర్చుకుని ఉన్నాం కాబట్టి సంప్రదించండి. మనకి ఏదైతే సమస్యలు కలుగుతాయో ఆ సమస్యలు కలిగినప్పుడే ఇలాంటివి చేసుకోవటం ద్వారా కర్మ మనకి ఎదురుకుండా వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే శక్తి సామర్థ్యము మనలో పెరగడానికి ఈ దైవ ధ్యానం అనేటటువంటి చాలా ముఖ్యము. ముఖ్యంగా రాహువు వామాచార పద్ధతిని కాబట్టి వామాచారం వైపు వెళ్ళకండి. వామాచారం అంటే అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కానీ వామాచార అధిష్టాన దేవతలు మనకి దశమహావిద్యలైనటువంటి ఆ అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి దర్శనపూర్వకంగా చేసుకోండి. దుర్గాదేవి దేవాలయాలు ఎక్కువగా దర్శనం చేసుకోండి. అట్లాగే మినప వడలు ప్రతి శనివారము కూడా రాహుకాల సమయంలో ఉదయం పూట అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం, ఆ కాలభైరవుడికి అవి దండగా వేయటం ద్వారా మృత్యు దోషాలు, మృత్యు సంకటాలు, ప్రమాదాల నుంచి నివృత్తి చేయించుకోవడానికి కర్కాటక రాశికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాలభైరవాష్టకాన్ని ఎక్కువగా వినండి, దుర్గాదేవి యొక్క నామస్మరణ ఎక్కువగా చేయండి. వచ్చేటటువంటి ప్రమాదాలని, ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం.